కోనసీమ జిల్లా పి.గన్నవరం నియోజకవర్గంలో టీడీపీ కార్యాలయంలో ప్రజా దర్బార్ నిర్వహించబడింది. నియోజకవర్గ కో కన్వీనర్లు మోకా ఆనంద్ సాగర్, దాసరి వీర వెంకట సత్యనారాయణ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో ప్రజలు తమ సమస్యలను, వినతులను అందజేశారు. యువ నాయకుడు నిమ్మకాయల శేషు పార్టీ కార్యాలయానికి టీడీపీ వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు విగ్రహాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గంలోని వివిధ ప్రాంతాల నాయకులు, కార్యకర్తలు పాల్గొని ప్రజా సమస్యల పరిష్కారానికి దృష్టి పెట్టారు.
పొడగొడుతున్నాను డివి గారు తలంచున్నారండి.
అందరికీ హృదయపూర్వక నమస్కారం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పి.గన్నవరం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో పార్టీ జాతీయ అధ్యక్షులు గౌరవనీయులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, యువ నాయకులు విద్యాశాఖ మంత్రులు లోకేష్ గారు ఆదేశాల మేరకు ప్రతి శుక్రవారం పార్టీ గ్రీవెన్స్ నిర్వహిస్తున్నాం. ముఖ్యంగా ఈ గ్రీవెన్స్లకి మహిళలు పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు. తమ సమస్యల్ని ఇక్కడ అర్జీ రూపంలో ఇచ్చి వెళ్తున్నారు. దాన్ని తక్షణం స్పందించి మేము ఈ పరిష్కారానికి కృషి చేస్తున్నాం.